Khammam లో డిప్యూటీ సీఎం Bhatti Vikramarka మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
ఈ ప్రభుత్వం చేసి చూపిస్తుందని చెప్పాం, సవాల్ విసిరాం. సవాల్ విసిరినట్టే 20,000 కాదు, ఇప్పటికే 27,000 కోట్ల రూపాయలు దాటి వడ్డీ లేని రుణాలు ఈ రాష్ట్రంలో ఇచ్చాం. కొద్ది రోజుల్లో మరొక దఫా అనేక శాసనసభ నియోజకవర్గాల్లో వడ్డీ లేని రుణాల పంపిణీ కార్యక్రమం గతంలో చేశాం. ఈరోజు చీరల పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. దీని తర్వాత తిరిగి మళ్ళీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ వడ్డీ లేని రుణాలు ఇచ్చే కార్యక్రమం కేవలం 2-3 రోజుల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ ఇటువంటి బహిరంగ సభలు పెట్టి శాసనసభ స్థాయిలో మీ అందరి సమక్షంలో వడ్డీ లేని రుణాల్ని వాళ్ళకి నేరుగా పంచే కార్యక్రమాన్ని కూడా చేయబోతా ఉన్నాం. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల పైన ఉన్నటువంటి లక్ష్యం, ఆశ, సంకల్పం. అందుకే రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక వ్యాపారాల్ని కేవలం వాళ్ళకి రుణాలు ఇచ్చి వదిలేయకూడదనేటువంటి ఆలోచనతోనే అందుబాటులో పెట్రోల్ బంకులు ఉంటే వాళ్ళకి అందిస్తూ ఉన్నాం వ్యాపారం చేసుకోవటానికి. సోలార్ పవర్లు, పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు పెట్టేటువంటి సోలార్ పవర్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మహిళల చేత ఒక్కొక్క నియోజకవర్గంలో లేకపోతే ఒక్కొక్క మహిళా సంఘంతో కనీసం 2 మెగావాట్లు తగ్గకుండా పవర్ ప్రాజెక్టులు పెట్టి ఈరోజు పెద్ద ఎత్తున వాళ్ళకు కూడా ఎంఓయూ చేసి వాళ్ళు పెట్టేటువంటి సోలార్ పవర్ ప్లాంట్ ద్వారా ఉత్పత్తి అయ్యే కరెంటును రాష్ట్ర ప్రభుత్వమే కొని వాళ్ళకి నిధులు రాష్ట్ర ప్రభుత్వం నుంచి నెల నెలా చెల్లించేటట్టుగా ఒక వ్యవస్థను కూడా ఏర్పాటు చేశాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ కార్యాలయాల్లో క్యాంటీన్లన్నీ మహిళా సంఘాలకే ఒప్పజెప్పాం. ఆ ప్రాంతాల్లో వ్యాపారాలకు అవకాశం ఉన్నటువంటి అన్నింటినీ కూడా వాళ్ళకు అర్థమయ్యేటట్టు చెప్పి బ్యాంకుల ద్వారా నిధులు ఇచ్చి వాళ్ళతో వ్యాపారాలు చేపించాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం. ఎందుకయ్యా మహిళల పైన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఇంత మక్కువ అని చాలా మంది అడుగుతా ఉంటే మేము చాలా స్పష్టంగా చెప్పాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రగాఢంగా నమ్ముతా ఉంది, ఈ సమాజానికి అత్యంత బలమైనటువంటి నిట్టాడు లాంటిది వ్యవస్థ కుటుంబ వ్యవస్థ. ఆ కుటుంబ వ్యవస్థలో స్త్రీ ప్రముఖమైనటువంటి పాత్ర పోషిస్తుంది. ఆ స్త్రీ తల్లిగా, చెల్లిగా, లేకపోతే అత్తగా, లేకపోతే అనేక రకాలైనటువంటి పాత్రలు పోషిస్తూ ఆ కుటుంబ భారాన్ని, ఆర్థిక వ్యవస్థని తన చేతిలో 4 రూపాయలు ఉంటే పిల్లల్ని చదివించే కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున చేపడుతుంది. కాబట్టి ఒక స్త్రీ ఆర్థికంగా నిలదొక్కుంటే కుటుంబం మొత్తం కూడా ఆర్థికంగా నిలదొక్కుంటుంది. అందుకోసమే ముందుగా మహిళల పైన దృష్టి పెట్టాం, మహిళల్ని ఆర్థికంగా నిలదొక్కునేటువంటి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం.
సామాజికంగా తల ఎత్తుకొని ఆత్మగౌరవంతో బతికే విధంగా అనేక కార్యక్రమాలు చేపట్టాం. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి నిర్దిష్టమైనటువంటి లక్ష్యం మహిళల పట్ల అని ఈ సందర్భంగా కూడా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం. దాంతోపాటు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 1,15,00,000 కుటుంబాల్లో మీ అందరికీ తెలుసు, నాకు తెలిసి అందరు కూడా వాటన్నిటినీ పొందుతా ఉన్నారు. 93 లక్షల కుటుంబాలు ఈ రాష్ట్రంలో సన్న బియ్యాన్ని ఈరోజు పొందుతా ఉన్నారు అంటే అది కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా మాత్రమే ఇది సాధ్యమవుతుంది. ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఈ కార్యక్రమం జరగట్లేదు. మార్కెట్లో 50 రూపాయల నుంచి 55 రూపాయలకి దొరికేటువంటి సన్న బియ్యాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 93 లక్షల కుటుంబాలకి 13,500 కోట్ల రూపాయలు వెచ్చించి ఈరోజు సన్న బియ్యాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి, కుటుంబాలకి అందరికీ అందిస్తున్నామని చెప్పడానికి కూడా సంతోషిస్తూ ఉన్నాం. వాటితో పాటు మనందరికీ తెలిసిందే, పేద మధ్యతరగతి కుటుంబాలు వాళ్ళకి రూపాయి రూపాయి ఆదాయం అయితే ఆ కుటుంబ ఆర్థిక వ్యవస్థ నిలబెట్టుకోవటానికో, పిల్లలను చదివించుకోవటానికో పనికొస్తున్నటువంటి ఆలోచనతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 53 లక్షల కుటుంబాలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 200 యూనిట్లకే ఉచిత కరెంటు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తా ఉన్నాం. చివరికి మధిర శాసనసభ, వైరా శాసనసభ నియోజకవర్గంలో కూడా ఇవాళ గృహజ్యోతి కానీ లేకపోతే వ్యవసాయ పంప్ సెట్లకు కానీ ఇచ్చేటువంటి ఈ కార్యక్రమం సబ్సిడీతో ఇచ్చేటువంటి కరెంటు లెక్క చూస్తూ ఉంటే ఇవాళ గృహజ్యోతి కింద ఈ శాసనసభ నియోజకవర్గంలో 52,019 కుటుంబాలకి 200 యూనిట్లతో ఉచితంగా కరెంటు అందిస్తా ఉన్నాం. 52,019 కుటుంబాలు అంటే ఈ రాష్ట్రంలో దాదాపు ఈ శాసనసభ నియోజకవర్గంలో 60 నుంచి 70% కుటుంబాలు ఈరోజు ఉచితంగా కరెంటును పొందుతా ఉన్నాయి. దాదాపు 36 కోట్ల రూపాయలు మీ అందరి తరఫున రాష్ట్ర ప్రభుత్వం వరుణ్ రెడ్డి గారికి ప్రతి నెల మేము ఎన్పిడిసిఎల్కి డబ్బులు కడతా ఉన్నాం. ప్రతి నెల మీకు 200 లోపల బిల్లు వస్తే కరెంటు బిల్లు కట్టడానికి ఇంటికి వచ్చి వసూలు చేసేటువంటి వ్యక్తికి మీ బదులు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తరఫున మేము కడతా ఉన్నాం వారికి. ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి కుటుంబాలకి రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి కార్యక్రమం. అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ ఏ ఊరు నుంచే ఏ ఊరికైనా ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. పెద్ద ఎత్తున ఈరోజు రాష్ట్రంలో మహిళలు కూలీనాలు చేసుకోవటానికి ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేస్తారు.
లేకపోతే కుటుంబ సభ్యులు ఎవరైనా హాస్పిటల్లో ఉంటే చూడటానికి వెళ్తా ఉన్నారు, తీర్థయాత్రలకు వెళ్తా ఉన్నారు, కుటుంబ సభ్యులు కలవటానికి వెళ్తా ఉన్నారు. పెళ్ళిళ్ళైనటువంటి తల్లులు వాళ్ళ తల్లులు చూడటానికి, కుటుంబాల్ని కలవటానికి బస్సులు వెళ్తా ఉన్నారు. అనేక రకాలైనటువంటి ప్రాంతాలకు ఎక్కడ ఏ కార్యక్రమం